అల్లూరి జిల్లా పాడేరు మండల కేంద్రంలోని పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు United Christian Youth Association ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణానికై చింతిస్తూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పాడేరులో భారీ ఎత్తున అధిక సంఖ్యలో పాల్గొని శాంతి ర్యాలీని చేపట్టారు. You want justice జరగాలి, ప్రవీణ్ అన్నకు న్యాయం జరగాలి అంటూ నినాదాలు చేస్తూ ప్రవీణ్ అన్న ప్లకార్డులు పట్టుకుంటూ ర్యాలీ చేపట్టారు.
చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ సమాజం అంతటి తరఫున
పెద్దలైన దేవుని సేవకులు ఎవరైనా ఉంటే సహకరించాల్సిందిగా
ప్రవీణ్ పగడాల గారి అకాల మరణమును ఉద్దేశించి ఎక్కడ చూసినా శాంతి ర్యాలీ అనేటువంటి జరుగుతూ ఉంది. మా పాడేరు ప్రాంతం, మా మన్యం ప్రాంతం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి క్రైస్తవ సమాజం అంతటి తరఫున మా కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, గవర్నర్ అయినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, క్రైస్తవ లోకేష్ గారికి, క్రైస్తవ సమాజం అల్లూరి సీతారామరాజు తరఫున మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం. మీ మీద మాకు గౌరవం ఉంది, అభిమానం ఉంది. ఈ విషయంలో ప్రాథమిక సాక్ష్యాల ప్రకారం న్యాయమైన జస్టిస్ చేసి క్రైస్తవ సమాజానికి, మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల కుటుంబానికి పూర్తి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ పోరాటంలో పాల్గొన్న వారందరికీ కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ నా మాట ముగిస్తా ఉన్నాను. Thank you.
అలాగే చేరువచ్చినటువంటి దేవుని యొక్క సేవకులకు, ముఖ్యంగా ఈ ర్యాలీ చేయడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ శాఖకు, అందరికీ కూడా యేసు ప్రభు నామంలో పాడేరు మండల Pastors Welfare Association, United Christian Youth Association తరఫున మా ప్రత్యేకమైన ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తా ఉన్నాము. నేడు ఎవరైతే ప్రవీణ్ ప్రకాష్ పగడాల గారు ప్రవీణ్ కుమార్ పగడాల గారు దుర్మరణం చెంది ఉన్నారు. అది ఒక మిస్టీరియస్ డెత్గా నేడు రెండు రాష్ట్రాల్లో కూడా అట్టుడికిపోతున్నటువంటి అంశం ఇది. ఒకవైపు పోలీస్ శాఖ వారు కూడా ఒకవేళ యాక్సిడెంట్ అన్నప్పుడు ఇమ్మీడియట్గా ప్రకటించి ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రకటించి ఉండాలి. కానీ అలా చేయలేదు అంటే కనుక దీని వెనకాల ఇంకా ఏదో ఉంది అనేటటువంటిది మొత్తం అందరూ కూడా అనుమానిస్తూ ఉన్నటువంటి విషయం ఇది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ అది యాక్సిడెంట్ అయినప్పటికీ లేదంటే ఇన్సిడెంట్ అయినప్పటికీ దాని వెనకాల ఎవరు ఉన్నారనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వము, పోలీస్ శాఖ వారందరూ కలిసికట్టుగా వారిని పట్టుకోవాలి. ఎందుకు పట్టుకోవాలని చెప్తా ఉన్నామంటే వారి మీద మాకు ద్వేషం లేదు, నేను ఇందాకే చెప్పాను నేను. కానీ వారు ఎవరైతే ఉన్నారో అటువంటిది సాటి వ్యక్తికి ఎవరికి కూడా ఇటువంటి దుశ్చర్య జరగకూడదు అనేటటువంటిది క్రైస్తవ సమాజంగా మేము భావిస్తా ఉన్నాము. మరి నేడు వారికి సంఘీభావంగా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి సంఘీభావంగా వారి కుటుంబానికి శాంతి కలగాలని, వారికి ఆదరణ కలగాలని చెప్పేసి మేమందరూ చేరువచ్చి ఉన్నాము. మరి రాబోయే దినాల్లో ఈ ప్రాంతాల్లో కూడా ఎవరన్నా సరే కొన్ని కొన్ని సంఘటనల ద్వారా రెచ్చిపోయేటువంటి వ్యక్తులు, ఆ మతం ఈ మతం అని నేను చెప్పటం లేదు, అన్ని దాంట్లో మంచివారు ఉన్నారు, అన్ని దాంట్లో చెడ్డవారు ఉన్నారు. చెడ్డవారు లేదంటే కనుక కొంతమంది అతివాదులు చేసేటటువంటి వారి యొక్క ధోరణిని బట్టి ఎవరు రెచ్చిపోకుండా అందరూ మత సామరస్యంతో ఉండాలి. భారతదేశంలో అందరూ కూడా కలిసికట్టుగా మేము భారతీయులము, ఈ భారతదేశంలో మేము క్రైస్తవులము, మేము హిందువులము, మేము ముస్లిములము, మేము సిక్కులము అనేటటువంటి ఒక ఐక్యతా భావం, మేమందరూ కూడా భారతీయులము. ఈ భారతదేశం యొక్క అభివృద్ధి, భారతదేశం యొక్క సౌభాగ్యము మా అందరి మీద ఆధారపడి ఉందని చెప్పేసి అందరు కూడా గ్రహించాలని చెప్పేసి నేను మనవి చేస్తూ, మరి మేము ఈ యొక్క సంఘటనకు సంబంధించి పూర్తి విచారాన్ని ఈ ప్రాంత ప్రజలుగా, ప్రాంత క్రైస్తవులుగా మేము వ్యక్తం చేస్తూ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అన్ని మతాల వారికి, అన్ని రాజకీయ వర్గాల ప్రజలకు నమస్కారములు. ఈ దేశము ఒక ఉన్నతమైన వ్యక్తిని కోల్పోయింది. ప్రవీణ్ పగడాల వారు అకాల మరణం చెందడం జరిగింది. ఇప్పటికి మరి 4 రోజులు అవుతుంది. మరి రెండు రాష్ట్రాల ప్రజలు, ఒక క్రైస్తవులే కాదు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అనేక మంది బాధపడుతున్నారు. అయితే వారు యాక్సిడెంట్ వలన మరణించారా, లేకపోతే ఎవరైనా మరి మతోన్మాదులు చంపేశారనేది ఇంకా మీమాంసగా ఉంది. ఐజీ గారు మరి ప్రెస్ మీట్ పెట్టారు. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు మరి ఎందుకు వేగవంతం చేయలేదో తెలియటం లేదు. వారు ఒకవేళ అకాల మరణం చెంది ఉన్నట్లయితే ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఒకవేళ ఎవరైనా చంపినట్లయితే మన భారతదేశం మతోన్మాదులతో ఇంకా ఇటువంటి ప్రజలు ఉన్నారా అనేటువంటి ఒక వేదన మాలో ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ శాంతి ర్యాలీ వలన మరి ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఏదో మేలు జరుగుతుందని, ఎవరికో మేలు జరుగుతుందని, లేదా చనిపోయిన వ్యక్తి తిరిగి వస్తాడని కాదు. ఒకవేళ ఏదైనా దుశ్చర్య జరిగి ఉన్నట్లయితే అన్ని మతాల వారు, అలాగే రాజకీయ నాయకులు, మరి మీడియా వారు, అనేక మంది అన్ని వర్గాల వారు ఖండించి రాబోయే దినాల్లో ఒకవేళ ఇటువంటి దుశ్చర్య జరిగి ఉంటే అలాంటి మరణాలు జరగకుండా కాపాడతారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రోడ్డు విస్తరణలో మా గిరిజనులు ఇద్దరు క్రైస్తవులు మరణించారు. మరి అక్కడ రాజమండ్రిలో మరణించినటువంటి వారి గురించి అందరూ సంతాపం తెలియజేస్తున్నారు. మన ప్రాంతంలోనే మన మరి ఆదివాసీ ప్రభావిత సంఘాల వారిద్దరు చనిపోయారు. ఇటువంటి పరిస్థితులు ఎవరు మరణించినా మన వాళ్ళే కాబట్టి అందరి పట్ల మనం సానుభూతి కలిగి ఉండి రాబోయే దినాల్లో ఇలాంటి మత కలహాలు లేకుండా అందరూ భారతీయులే. మనది ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం కాబట్టి అందరూ కలిసి ఉండాలి. ఈ కలిసి ఉండే కార్యక్రమంలో మీడియా వారు ఇంకెక్కువగా సహకారం చేయాలని మరి ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.